కేబేజ్ టమాటా పచ్చడి రెడీ. కేబేజ్ టమాటా పచ్చడి చేస్తున్నా. ముందు పోపు గింజలు వేసుకుని అవి వేగిన తర్వాత టమాటా వేసి బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఈ క్యాబేజ్ వేసి ఒక 10 నిమిషాలు బాగా ఆయిల్లో మగ్గాలి. దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు ఇంగువ అన్నీ వేసుకుని బాగా వేగిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం నువ్వుల పొడి, కొంచెం ఆవు పొడి, కొద్దిగా మెంతి పొడి అన్నీ వేసి బాగా వేగిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ పిండుతా. అప్పుడు క్యాబేజీ టమాటా పచ్చడి రెడీ అవుతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశల్లోకి, చపాతీకి, అన్నంలోకి అన్నిటికి బాగుంటుంది పచ్చడి. క్యాబేజీ టమాటా పచ్చడి చేస్తాం. పోపు గింజలు వేస్తే ఇందులో ఇంగువ కూడా వేస్తే అదంతా వేగిన తర్వాత క్యాబేజ్ టమాటా వేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత క్యాబేజ్ వేసుకుని అది కూడా బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, నువ్వుల పొడి, కారం, ఆవు పొడి అన్నీ వేసుకుని లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. అప్పుడు క్యాబేజ్ పచ్చడి. పోపులు వేగే టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు క్యాబేజ్ వేసుకోవాలి. అది కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, నువ్వుల పొడి, మెంతి పొడి, ఆవు పొడి అన్నీ వేసుకుని బాగా కలుపుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండాలి. అప్పుడు క్యాబేజీ టమాటా పచ్చడి రెడీ అవుతుంది. క్యాబేజీ వేగిపోయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఆవు పొడి, నువ్వుల పొడి, కొంచెం మెంతి పొడి అన్నీ వేసాం. ఇవన్నీ కలుపుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. అప్పుడు క్యాబేజ్ టమాటా పచ్చడి రెడీ అవుతుంది.